హాయ్, హలో, అస్సలం అలైకుం. Welcome back to my channel My Busy Life. Morning మార్నింగే నేను కొండపిండి ఆకు జ్యూస్ అయితే తీస్తున్నాను మా హస్బెండ్ కోసము.
కిడ్నీలో స్టోన్ ఉన్న వాళ్ళు ఈ కొండపిండి ఆకు తీసుకోవాలి.
ఈ కొండపిండి ఆకుతో పప్పు కూడా చేసుకుని తినొచ్చు, కానీ డైరెక్ట్గా ఇలా జ్యూస్ తీస్తే రిజల్ట్ తొందరగా తెలుస్తుంది.
ఇప్పుడు టిఫిన్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రాత్రి నానబెట్టుకున్న పెసర్లను బియ్యము మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. బియ్యం వేసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈరోజు కూడా వాటర్ రావేమోనని మా ఆయన వెళ్ళి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాటర్ అయితే తెచ్చారు. టిఫిన్లు చేసేసినాక, టీలు తాగినాక 10 నుంచి అయితే మాకు వాటర్ వచ్చినాయి. వాటర్ వచ్చినాయి కదా అనేసి మేము గబగబా పనులన్నీ చేసుకున్నాము. ఇక మా అమ్మగారు అయితే మంచినీళ్ళు అయితే పట్టేశారు. ఇక చెత్త డబ్బాలు చండాలంగా ఉన్నాయనేసి చెత్త డబ్బాలు అయితే కడిగేశాను. బాత్రూమ్ కూడా సరఫ్ వేసి నీట్గా అయితే కడిగేశాను. నీళ్ళు వచ్చినప్పుడే అన్ని పనులు చేసుకోవాలి. మళ్ళీ నీళ్ళు ఎప్పుడు వదులుతాడో ఏమో తెలీదు కదా. నీళ్ళు ఉంటేనే ఇంట్లో అన్ని పనులు అవుతాయి. నీళ్ళు లేకపోతే అసలు ఇంట్లో ఏ ఒక్క పని కూడా అవుతుంది, చిరాకు చిరాకుగా ఉంటుంది. ఇల్లు కూడా చండాలంగా ఉంటుంది. ఇక అవన్నీ కడిగేసిన తర్వాత నేను కూడా కొంచెం ఫ్రెష్ అయ్యాను. ఫ్రెష్ అయిన తర్వాత వంటగదిలోకి అయితే వచ్చాను. ఇక్కడ నేను వాటర్ మిలన్ జ్యూస్ అయితే చేసి పెడుతున్నాను. ఒకరోజు ముందే నేను బట్టలు ఉతికేయడం వల్ల నాకు ఈరోజు బట్టల పని లేదు. నిన్న మా ఆడబిడ్డల ఇంటికి వెళ్ళి బట్టలు అయితే ఉతికేసాను కదా, అందుకే ఈరోజు నాకు బట్టల పని లేదు. అయితే నేను జ్యూస్ అయితే రెడీ చేశాను. ఇది తీసుకెళ్ళి ఫ్రీజర్లో అయితే పెట్టేస్తాను. ఇది ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్లో చికెన్ వంకాయ కూర చేస్తున్నాను. ముందుగా చికెన్ బాగా 3-4 టైమ్స్ అయితే కడగాలి. కడిగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే కట్ చేసుకుని పెట్టిన పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. మిక్స్ చేసుకొని 1 గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. ఈలోపు మేము వంకాయలు బాగా కడిగి తీసుకొద్దాము. వంకాయలు అయితే నేను 2 టైమ్స్ అయితే కడిగాను. ఒక బౌల్లో వాటర్ వేసుకొని వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకొని వంకాయని ఇలా కట్ చేసుకున్నాను. వంకాయని కట్ చేసుకున్న తర్వాత చికెన్లో ఉడుకుతున్న చికెన్లో వేసుకున్నాను. వంకాయలు వేసుకున్న తర్వాత 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేస్తున్న వీడియో తీయడం నేను మర్చిపోయానండి, అందుకే ఇందులో యాడ్ అవ్వలేదు. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 5 మినిట్స్ వరకు మగ్గనివ్వాలి.
5 మినిట్స్ తర్వాత 1 గ్లాస్ వాటర్ వేసుకొని హై ఫ్లేమ్లో అయితే ఉడికించాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని 5 మినిట్స్ తర్వాత అయితే స్టవ్ ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. వంకాయ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి ఆఫ్టర్నూన్ లంచ్కి. ఇక మేము ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేసేసాము. మా హస్బెండ్ కూడా వచ్చారు, ఆయన కూడా లంచ్ చేస్తున్నారు కూర్చొని. ఈవినింగ్ అయితే వాటర్ మిలాన్ జ్యూస్ అయితే అందరికీ ఇచ్చేసాను. ఇంకా ఉతికిన బట్టలు అయితే మడత పెట్టేశాను. ఎక్కడ బట్టలు అక్కడైతే సర్ది పెట్టేశాను. ఇక నేను, మా అబ్బాయి, మా అమ్మ అయితే బయట కొంచెం షాపింగ్ అయితే వెళ్ళాము. బుర్ఖా మీద వేసుకోవడానికి కొత్త చున్నీలు అయితే తీసుకుందాం అనేసి వెళ్ళాము. ఈ చున్నీ చూడండి, ఫుల్ స్టోన్ వర్క్ వచ్చేసింది. మాకు అంతగా నచ్చలేదు, సింపుల్గా కావాలి అన్నాము. అయితే ఇది సింపుల్గా ఇది చూపించారు. దీని ప్రైస్ వచ్చేసి 350 రూపీస్ అంట. దీని మీద కూడా స్టోన్ వర్క్ ఎక్కువ ఉంది. ఇంకా సింపుల్గా చూద్దాం అనేసి సింపుల్లో చూస్తున్నాము. స్టోన్ వర్క్ది నైస్ వర్క్ది చూపించండి అని చెప్పాము. అయితే ఈ వర్క్ది అయితే చూపించింది. మొత్తం ఫుల్ వర్క్ ఉంది, స్టోన్స్. ఇది కూడా నచ్చలేదు మాకు. అయితే ఇది కూడా చూపించారు. సింపుల్గా కావాలి అంటే ఇలాగ చూపించారు. అయితే నాకు ఇది నచ్చింది, ఈ కలరు. నేను చూస్తున్న చున్నీ కలర్ అయితే నాకు నచ్చింది. అయితే వీటిలో 2 కలర్స్ ఉన్నాయి, పింక్ కలర్ ఒకటి, ఇదో కలర్ ఒకటి. మా హస్బెండ్కి ఫోటో తీసి పంపిస్తే పింక్ కలర్ తీసుకోమన్నారు. నేనైతే పింక్ కలర్ తీసుకున్నాను. ఇది ఒక సెట్ చూశాను, సెట్ బాగుంది. అయితే మా షాపింగ్ అయితే అయిపోయింది. ఇంటికి అయితే తిరిగి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత అన్నం వండేసాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.